మొన్నటి వరకు జరిగిన మహానాడు వేరు, ఇప్పుడు రేపు కడపలో జరగబోయే మహానాడు వేరు. అంటే ఒక చరిత్ర సృష్టించేలాగా, చరిత్ర తిరగరాసేలాగా మహానాడు ఈసారి నిర్వహించాలి అనేది ఒక కృత నిశ్చయంతో ఉంది తెలుగుదేశం పార్టీ. అప్పుడెప్పుడో ఇప్పుడు ఇయర్ కరెక్ట్గా ఐడియా లేదు కానీ తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాత ఎన్టీఆర్ గారి హయాంలో అప్పట్లో చాలా అంగరంగ వైభవంగా నిర్వహించారట. దాదాపు 4 లక్షలకు పైగా జనం వచ్చారంట అప్పట్లోనే. ఇప్పుడు 5 లక్షల వరకు వస్తారు అని ఒక అంచనా ఉంది. అయితే ఇక్కడ 5 లక్షల వరకు జనాభా వచ్చినా సరే ఇక్కడ ఇప్పుడు ఎంతమంది జనం వస్తారు, ఎంత అద్భుతంగా నిర్వహిస్తారు, ఎంత అద్భుతమైన వంటలు చేస్తారు. మహానాడు అంటేనే వంటలకు ఫేమస్. ఒక రకంగా టీడీపీలో పసుపు కండువా కప్పుకునే వాళ్ళందరికీ కూడా ఇది అతిపెద్ద పండగ, రాజకీయ పండగ, పార్టీ పండగ. మామూలుగా మనం చేసుకునే పండగల కంటే ఇది అతిపెద్ద పండగ వాళ్ళకి. ఎక్కడెక్కడి నుంచి వస్తారు. అందులో ఇప్పుడు కడప అంటే ఇప్పుడు అటు ఉత్తరాంధ్ర నుంచి వచ్చే వాళ్ళందరూ కడప వెళ్తారు, రైళ్లు బస్సులు కిక్కిరిసిపోతాయి, మామూలుగా ఉండదు. అయితే ఇక్కడ ఈ సమయంలో లోకేష్కి పట్టాభిషేకం జరగబోతోందా అంటే లోకేష్కి పార్టీ బాధ్యతలు అప్పచెప్పబోతున్నారా, లోకేష్ని వర్కింగ్ ప్రెసిడెంట్ చేస్తారా, లోకేష్కి అధ్యక్ష బాధ్యతలు అప్పచెప్తారా, ఈ చర్చ అయితే నడుస్తోంది. అయితే ఒకటి నెక్స్ట్ వారసుడు ఎవరు అనేది ఇప్పుడే ప్రకటించేసే అవకాశం ఉందా తర్వాత అంటే, ఎందుకంటే మహానాడు మళ్ళీ 2 ఏళ్ళ తర్వాత కానీ ఉండదు. ఇప్పుడు 2025లో చేస్తే నెక్స్ట్ 2026, 27లో మళ్ళీ చేస్తారు. మధ్యలో ఒక సంవత్సరం 2 ఏళ్ళకి ఒకసారి చేస్తారు ఖచ్చితంగా. ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు చేస్తున్నారు కాబట్టి ఇప్పుడే ప్రకటించేస్తే పార్టీ బాధ్యతలు ఆయన అఫీషియల్గా హ్యాండ్ ఓవర్ చేసుకుంటే ఇక నెక్స్ట్ నుంచి ఇప్పటికే ఒక రకంగా అన్అఫీషియల్గా ఆయనే చూసుకుంటున్నారని ఇంకా అఫీషియల్గా బాధ్యతలు అప్పచెప్పాలి అనే ఆలోచన చేస్తున్నారట. అందుకే సీరియస్గా ఈసారి చాలా గ్రాండ్గా నిర్వహించాలి మహానాడు అని దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే పోలిట్ బ్యూరో సమావేశంలో కూడా ఆ తరహా నిర్ణయాలు తీసుకున్నారు. దాదాపుగా ప్రతి దానికి ఒక 6-7 కమిటీలు కూడా వేశారు. ఏం చేయాలి ఏంటి, పార్కింగ్కి సంబంధించి, వేదికకి సంబంధించి, వంటలకు సంబంధించి, మొత్తం జనాలు ఎవరికి ఇబ్బంది కలగకుండా ఎలాగ గ్రాండ్గా నిర్వహించాలి అనే దానికి సంబంధించి సపరేట్ ప్రత్యేక కమిటీలు వేసి ఆల్రెడీ ఆ పనులు అయితే చకచకా జరుగుతున్నాయి.